హలో నమస్తే. విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది గత సర్కారు. 206 అడుగుల ఎత్తైన ఈ విగ్రహం అంబేద్కర్కు ఇచ్చిన గౌరవం. ఆయన రాజ్యాంగ నిర్మాతగా ఉన్నారు. ఆ ప్రాంతంలో ఆ విగ్రహం దగ్గర ఒక మ్యూజియం కూడా ఏర్పాటు చేశారు. నిత్యం సామాజిక అంశాలపైన అక్కడ తరగతులు నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ ఒక లైబ్రరీని ఏర్పాటు చేశారు. అంబేద్కర్కు సంబంధించి ఆయన జీవితానికి సంబంధించిన విశేషాలతో అక్కడ అనేక పుస్తకాలను కూడా అందుబాటులోకి ఉంచారు. సో అదొక స్మృతి వనం తరహాలో ఏర్పాటు చేశారు. విజయవాడ నడిబొడ్డున ఏర్పాటు చేసిన ఈ విగ్రహం విజయవాడకు ఒక కీర్తి పతాకంగా నిలబడిపోయింది. గతంలో 2014 నుంచి 19 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించిన కూటమి సర్కారు టీడీపీ అమరావతి ప్రాంతంలో అంబేద్కర్కు భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని భావించింది. కానీ ఆ ఏర్పాటు దానికి సంబంధించిన కార్యక్రమాలు మొదలవ్వలేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవాడ నడిబొడ్డునే, అమరావతి ప్రాంతంలో ఎక్కడో కాకుండా విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో అంబేద్కర్కి ఇటువంటి స్మృతి వనాన్ని ఏర్పాటు చేయాలని భావించారు. దానిలో భాగంగానే ఓ భారీ విగ్రహాన్ని ఆయన ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం ఏర్పాటు సందర్భంగా కూడా చాలా వివాదం నడిచింది. ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయడాన్ని కొంతమంది వ్యతిరేకించారు. ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఎలా పెడతారు అంటూ మాట్లాడారు. వాళ్ళ లోపల ఒక వివక్ష ఉన్నప్పటికీ పైకి మాత్రం నగరంలో ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేశారు, బయట ఎక్కడైనా పెట్టండి అంటూ సన్నాయి నొక్కులు నొక్కడం చూసాం. అంబేద్కర్ విగ్రహం అక్కడ ఉండటం చాలామందికి ఇష్టం లేదు. ఆ ఇష్టం లేదనే మాట పైకి చెప్పకుండా లోపల వ్యతిరేకిస్తున్న వాళ్ళని గతంలో చూసాం. అయితే కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆ అంబేద్కర్ విగ్రహం ఉన్న ప్రాంతంలో ఉన్న నేమ్ ప్లేట్స్ని తొలగించే ప్రయత్నం చేశారు. దాన్ని తొలగించారు. అర్ధరాత్రి లైట్లు బంద్ చేసి అక్కడికి వెళ్ళి వాటిని తొలగించడం, తర్వాత దాన్ని రాజకీయ వివాదంగా కూడా చూసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు దానిపైన ఆందోళన చేయడం కూడా చూసాం. సో ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఆ విగ్రహం పట్ల ప్రభుత్వానికి శ్రద్ధ లేదా అనిపిస్తోంది. కారణం ఏంటో తెలియదు. ఈ ప్రభుత్వానికి అంబేద్కర్ పట్ల వివక్ష ఉంది అని చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన పార్టీ పట్ల, ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ప్రభుత్వం పట్ల వివక్ష ఉందేమో బహుశా. గత ప్రభుత్వం పట్ల, గతంలో రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ పట్ల మీకు కోపం ఉందేమో, వివక్ష ఉందేమో. ఆ పార్టీ పెట్టిన విగ్రహాన్ని మనం ఎందుకు పట్టించుకోవాలనుకుంటున్నారేమో. ఆ పార్టీ విగ్రహం పెట్టింది కాబట్టి అక్కడికి వెళ్ళి దాన్ని మనం సరిగ్గా మెయింటైన్ చేస్తే ఆ పేరు ఆ పార్టీకో ఆ ప్రభుత్వానికో వస్తుంది తప్ప మనకి రాదు కదా అని భావిస్తుందేమో. కారణం ఏంటో తెలియదు. కానీ ఆ విగ్రహాన్ని అశ్రద్ధ చేస్తోంది కూటమి సర్కారు. ఆ విగ్రహం పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది కూటమి సర్కారు. ఆ విగ్రహాన్ని మెయింటైన్ చేయడాన్ని గాలికి వదిలేసింది కూటమి సర్కారు. గడిచిన 9 నెలలుగా అక్కడ సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు ఇవ్వని కారణంగా అంబేద్కర్ చుట్టూ చీపురు పట్టి ఊడ్చే మనిషి లేకుండా పోయాడు. అంబేద్కర్ చుట్టూ ఉన్న డస్ట్ని క్లీన్ చేసే పరిస్థితి లేకుండా పోయింది. అక్కడున్న వాటర్ ఫౌంటైన్స్ని మెయింటైన్ చేసే పరిస్థితి లేకుండా పోయింది. మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా దుర్గంధం వెదజల్లుతోంది. కొద్ది నెలలుగా అక్కడ పారిశుధ్య పనుల్ని పూర్తిగా వదిలేశారు గాలికి. అంబేద్కర్ చుట్టూ, అంబేద్కర్ విగ్రహం దగ్గర మెయింటెనెన్స్ని గాలికి వదిలేసింది సర్కార్ కానీ స్థానిక యంత్రాంగం కానీ. దాన్ని పట్టించుకుని మానిటర్ చేసే ప్రయత్నం ఎవరూ చేయలేదు. సోషల్ మీడియాలో ఆ ఫొటోస్ అవి బయటకు వచ్చిన తర్వాత కొంతమంది దాని గురించి మాట్లాడిన తర్వాత కూడా ఈ క్షణానికి ప్రభుత్వం వైపు నుంచి ప్రకటన రాలే. కొంతమంది స్థానిక అధికారులు వెళ్ళి దాన్ని శుద్ధి చేసే ప్రయత్నం, దాన్ని క్లీన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. 2-3 రోజుల క్రితం 40 మంది లాయర్ల బృందం జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షుడు శ్రవణ్ కుమార్ నేతృత్వంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసిన ప్రదేశాన్ని సందర్శించినప్పుడు ఆ విజువల్స్ కూడా నేను మీకు చూపిస్తున్నాను పక్కన. ఆ విజువల్స్ అన్ని చూసినప్పుడు అర్థమవుతుంది ఎంత అశ్రద్ధ అంబేద్కర్ పట్ల, అంబేద్కర్ విగ్రహం పట్ల చూపించారు. గత ప్రభుత్వం పైన వివక్ష చూపించండి, గతంలో పాలించిన పార్టీ పైన మీకు కోపం ఉంటే వివక్షతో ఉండండి, కానీ అంబేద్కర్ పట్ల అది చూపించకూడదు కదా. అంబేద్కర్కి అవమానం చేసేలా బిహేవ్ చేయకూడదు కదా. అంబేద్కర్ చుట్టూ దుర్గంధం వెదజల్లుతుంటే చూస్తూ ఉండిపోకూడదు కదా. అంబేద్కర్ దగ్గర మేము ఊడుస్తున్నాం, మేము నీళ్లు పెడుతున్నాం, అక్కడ మేము తూడుస్తున్నాం, మేము దాన్ని క్లీన్గా మెయింటైన్ చేస్తున్నాం, మాకు జీతాలు ఇవ్వండి అంటూ 9 నెలలుగా అక్కడ కార్మికులు టెంట్లు వేసుకొని కూర్చొని ఆందోళన చేస్తుంటే ప్రభుత్వానికి వినపడకపోవడం ఏంటి? రాజధాని నగరం విజయవాడ అంబేద్కర్ విగ్రహం చుట్టూనే తిరుగుతూ ఉంటారు మంత్రులు, ముఖ్యమంత్రి, కూటమికి సంబంధించిన నాయకులు. అక్కడ కార్మికులు చేస్తున్న ఆందోళన కనపడట్లేదా? అక్కడ కార్మికులు మాకు జీతాలు ఇవ్వకపోతే మేము దాన్ని మెయింటైన్ చేయలేమంటూ రోడ్డెక్కి ఆందోళన చేయడం వినపడట్లేదా? 9 నెలలుగా జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఎలా పనిచేస్తారు? అక్కడ దేనికోసం పనిచేస్తారు? చాలీ చాలని జీతాలతో పనిచేయడమే ఎక్కువ. 9 నెలలుగా జీతాలు ఇవ్వకపోతే కూడా మీరు అక్కడ పనిచేస్తే చేయండి, లేకపోతే లేదని ప్రభుత్వం భావిస్తోందా? ప్రభుత్వం ఇంటెన్షనల్గా వివక్ష చూపించదలుచుకుందా? అంబేద్కర్ విగ్రహం పరిసర ప్రాంతాలలో ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూసిన తరువాత చాలా బాధ అనిపించింది. ఈ ప్రభుత్వానికి ఎందుకు సోయి లేకుండా పోతుంది అనిపించింది. నిజంగానే అంబేద్కర్ పైన ప్రేమ ఉంటే ఆ విగ్రహం ఎవరు పెట్టారు అని కాదు కదా, అంబేద్కర్ పైన గౌరవాన్ని చూపించే ప్రయత్నం ప్రభుత్వం దగ్గర నుంచి కనపడట్లేదు. ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఆ విగ్రహాన్ని సందర్శించాలి, అక్కడ ఏం జరుగుతుందో చూడాలి. అసాంఘిక కార్యకలాపాలకు, అసాంఘిక శక్తులకు వేదికగా అంబేద్కర్ విగ్రహ ప్రాంగణం ఉండడం బాధాకరం. అక్కడ మందుబాటిళ్ళు, కొంతమంది అక్కడికి వెళ్ళి విజిట్ చేసి వచ్చిన న్యాయవాదుల అభిప్రాయం ప్రకారం అక్కడ కాండోమ్ ప్యాకెట్లు, ఆ వాటర్ అంతా పూర్తిగా దుర్గంధం వెదజల్లుతుండడం, ఆడిటోరియం లోపల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన క్రింద ఒక హాల్ లాంటిది ఏర్పాటు చేశారు, మ్యూజియం లాంటిది ఏర్పాటు చేశారు. సో దాని లోపల ఉన్న 200కు పైగా ఉన్న ఏసీలు పనిచేయట్లేదు, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది కాబట్టి ఏసీలు ఆపేశారని చెప్తున్నారు.
ఏం చేయదలుచుకున్నారు? మాకు ఇష్టం లేకుండా ఇక్కడ విగ్రహం పెట్టారు కాబట్టి ఏదో రకంగా చేసి దాన్ని పడావబడేలా చేసి తీసేయాలనుకుంటున్నారు ఏంటి? లేకపోతే మీకు గత ప్రభుత్వం పైన కోపం ఉంటే కోపం చూపించుకోండి, అంబేద్కర్కి అవమానం చేయకండి, అంబేద్కర్ పట్ల అశ్రద్ధ చూపకండి. మీ అశ్రద్ధ, మీరు చేస్తున్న అవమానం రాష్ట్ర ప్రజల దృష్టికి వెళ్తే వాళ్ళు ఇచ్చే తీర్పు, వాళ్ళ ఆందోళన, వాళ్ళ ఆగ్రహం మీరు తట్టుకోలేరు. కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్గా దానిపైన దృష్టి పెట్టాలి. మరొకసారి ఈ తరహా పరిస్థితి లేకుండా చూడాలి. దాన్ని అద్భుతంగా మెయింటైన్ చేసి మీకు అంబేద్కర్ పైన ఉన్న గౌరవాన్ని చాటుకోవాలి.